నా పేరు బొట్టా నాగరాజు. నేను BSP party Anakapalli జిల్లా ఇన్ఛార్జిగా మాట్లాడుతూ ఉన్నాను. ఈరోజు గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్ నర్సీపట్నంలో కంటే దేవనే ఆమె యొక్క నిండు గర్భిణీ స్త్రీ ఆరోగ్యంగా ఇక్కడికి వచ్చింది డెలివరీ కోసం. గతంలో కూడా ఇక్కడ డెలివరీ అయింది అనే ఉద్దేశంతో మళ్ళీ ఇక్కడ రావడం జరిగింది. అయితే ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి నర్సీపట్నంలో ఏరియా హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి వైద్యుల సిబ్బంది నిర్లక్ష్యం వల్ల ఈరోజు నిండు గర్భిణీ ప్రాణంతో వచ్చిన ఆమె శవంతో ఇక్కడి నుంచి వెళ్ళే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి పేరుకే ఇది 200, 300, 1000, 500 హాస్పిటల్ అని చెప్పేసి పేపర్లో చెప్పుకోవడానికి పనికొస్తుంది తప్ప ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, వైద్య అధికారులు ఎవరు కూడా సరైన వైద్యం అందించడం లేదు. ఎంతోమంది నిరుపేదలు ఇక్కడికి వస్తున్నా సరే సరే టయానికి డాక్టర్లు ఉండటం లేదు, సరైన వైద్యం అందట్లేదు. అందుకని చెప్పి ఇది కేవలం చెప్పి ఈమె చనిపోవడం కాదు, ఇక్కడ వైద్యులు మర్డర్ చేస్తారని చెప్పి మేము భావిస్తున్నాం. ఎందుకంటే వైద్యులు నిర్లక్ష్యం వల్ల చనిపోయింది కాబట్టి ఆమె ఈ దేవి, ఆ దేవి కుటుంబానికి ఈ వైద్య నిర్లక్ష్యం వల్ల వీళ్ళందరినీ కూడా ఏలైతే డ్యూటీ చేశారో ఆ డ్యూటీలో డాక్టర్లు ఎవరున్నారో ఈ హాస్పిటల్ ఆ డాక్టర్లు అందరూ ఇమీడియట్గా సస్పెండ్ చేయాలి. డాక్టర్లు అందరూ కూడా ఇక్కడ పేరుగా పనిచేస్తూ ఉన్నారు, బయట క్లినిక్లు పెట్టుకుంటూ ఉన్నారు. అక్కడికైతే ఒక న్యాయం చేస్తున్నారు, ఇక్కడికి వెళ్తే ఒక న్యాయం చేస్తున్నారు. డబ్బులు నిరుపేదలు ఇక్కడికి వస్తూ ఉంటే ఇక్కడ శవాలు ఇక్కడి నుంచి బయటకు వెళ్ళే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇక్కడి నుంచి అయినా మారాలి అధికారులు అని చెప్పి చెప్తా ఉన్నాం. వీళ్ళపైన ఇమీడియట్గా కేసు బుక్ చేసి వీళ్ళందరినీ కూడా ఉద్యోగాలను తొలగించాలని చెప్పేసి BSP పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఆ దేవి కుటుంబానికి గవర్నమెంట్, ఈ గవర్నమెంట్ సిబ్బంది నిర్లక్ష్యం వల్ల చనిపోవడం జరిగింది కాబట్టి ఆ కుటుంబానికి 50 లక్షలు ఎక్స్గ్రేస్ ఇవ్వాలని చెప్పేసి, ఆ కుటుంబానికి గవర్నమెంట్ ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి మేము BSP పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదో మేము వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ ఇక్కడి నుంచి సేవలు తీసుకెళ్ళిపోతున్నారని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది కానీ ఇక్కడ ఉన్నటువంటి కానీ మీరు కానీ సంబరాలు పెడితే కుదరదని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఈ విషయం కానీ ప్రభుత్వం స్పందించకపోతే ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి అక్కడ అంతమ్ గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి అయ్యన్ పాత్ర గారు కానీ ముందు ఇమ్మీడియట్గా చొరవ తీసుకొని ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి ఆర్థికంగా అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ సాగుకు కారణమైనటువంటి అధికారుల పైన ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలని చెప్తా ఉన్నాం. లేకపోతే మేము BSP పార్టీగా తీవ్ర ఆందోళన చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. జై భారత్, జై జై భీమ్. బాధిత కుటుంబాన్ని ఆదుకోవాలి. దేవి సావుకైనా అధికారులు ఎన్నో సస్పెండ్ చేయాలి. దేవి సావు కారణమైన అధికారులు సస్పెండ్ చేయాలి. దేవి కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలి. దేవి కుటుంబానికి ప్రభుత్వం ఆదుకోవాలి. దేవి సావు కారణమైనటువంటి డాక్టర్లు సిబ్బందిని ఇమీడియట్ సస్పెండ్ చేయాలి. దేవి కుటుంబానికి 50 లక్షల ఎక్స్గ్రేస్ ప్రభుత్వం ప్రకటించాలి. దేవి కుటుంబానికి గవర్నమెంట్ ఉద్యోగం ఇవ్వాలి. దేవి కుటుంబానికి అన్యాయం చేయడం ఈ హాస్పిటల్ సిబ్బందిని డాక్టర్లు ఇమీడియట్ సస్పెండ్ చేయాలి. We want, we want, we want, we want, we want. దేవి కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలి. దేవి సావు కారణమైన ఆ డాక్టర్ సిబ్బంది, వైద్యులందరినీ సస్పెండ్ చేయాలి. దేవి సావుకే కారణమైనటువంటి డాక్టర్ని, వైద్య సిబ్బందిని సస్పెండ్ చేయాలి. We want, we want, we want.